గుమ్మడి గింజలు, అవిసె గింజలు, నువ్వులు ఏంటి ప్రయోజనం? గుమ్మడి, అవిసె, నువ్వుల్లో పోషకాలు ఉన్నాయి. ఓ కప్పు వేయించిన గుమ్మడి గింజల్లో 168 మిల్లీగ్రాముల మెగ్నీషియం ఉంటుంది. అంటే ఓ మహిళ రోజువారీ అవసరాలకు కావలసిన మెగ్నీషియంలో సగం అందుతుందన్నమాట. దీనివల్ల బలహీనంగా మారిన ఎముకల సాంద్రత పెరుగుతుంది. మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడకుండా ఉంటాయి. వీటిల్లోని జింక్ పోషకం ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఈ గింజలను ఉప్పు నీళ్ళలో ఉడికించి తడి లేకుండా ఆరబెట్టి ఆ పైన తక్కువ నూనెతో వేయించుకుని తింటే పూర్తి స్థాయిలో పోషకాలు అందుతాయి. అవిసె గింజలు మేలు రకం కొవ్వులకి, ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలకు పెట్టింది పేరు. వీటిని తినడం వల్ల స్త్రీ హార్మోన్ అయిన ఈస్ట్రోజన్ లోపం లేకుండా ఉంటుంది. దీనిలోని ఆల్ఫా లినోలెనిక్ అనే పోషకం కండరాలకు బలాన్ని ఇస్తుంది. నువ్వులు ఇనుము, కాల్షియం, మెగ్నీషియంతో పాటు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచే విటమిన్ ఈని ఇస్తుంది. అందువల్ల ఆహారంలో ఈ మూడింటిని భాగం చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది.